శని ఆశీస్సులతో సంతోషంగా ఉండొచ్చు. శనివారం నాడు శనిదేవుడిని ఆరాధించడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా శనికి ఇష్టమైన పువ్వులను సమర్పించి ఆరాధిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శనిదేవుడికి ఇష్టమైన పువ్వులను సమర్పించడం వలన శని బాధల నుండి బయటపడవచ్చు. శనిదేవునికి ప్రత్యేక అనుగ్రహం కలగడానికి చాలామంది రకరకాల పద్ధతులను పాటిస్తూ ఉంటారు. శనిదేవుడికి కొన్ని పువ్వులు అంటే ఎంతో ఇష్టం. దేవుడికి పెట్టి సమర్పించడం వలన అనేక విధాలుగా లాభాలు పొందొచ్చు. శని ఆశీస్సులతో సంతోషంగా ఉండవచ్చు. శనివారం నాడు శనిదేవుడిని ఆరాధించడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఇప్పుడు శనిదేవునికి ఇష్టమైన పువ్వులను సమర్పించి ఆరాధిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనిదేవునికి ఇష్టమైన పువ్వులను సమర్పించడం వల్ల శని బాధల నుంచి బయటపడవచ్చు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి వాటి నుంచి కూడా సులువుగా ఉపశమనాన్ని పొందవచ్చు. మరి శనికి ఏ పువ్వులను సమర్పిస్తే మంచి జరుగుతుంది? శనిదేవుడికి ఇష్టమైన ఆ పూలను గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అపరాజిత పువ్వులు. ఈ పువ్వులంటే శనికి ఎంతో ఇష్టం. శనిదేవుడికి శనివారం నాడు ఉదయాన్నే ఈ పువ్వులను సమర్పించండి. 5, 7 లేదా 11 అపరాజిత పువ్వులను శనికి పెట్టి పూజించడం వలన శనిదేవుని సమస్యల నుంచి బయటపడవచ్చు. శని కష్టానికి తగ్గ ఫలితాలను కూడా అందిస్తాడు. శుభ ఫలితాలను కూడా చూడవచ్చు. 2. మందార పువ్వులు. శనికి ఇష్టమైన మందారం. ఈ పువ్వులను శనివారం నాడు సమర్పించండి. శనికి ఈ పువ్వులంటే చాలా ఇష్టం. అలాగే దుర్గాదేవికి కూడా మందారం పువ్వులంటే ఎంతో ఇష్టం. ఎర్ర మందారం పువ్వులను శనికి సమర్పించడం వలన శని దోషాల నుంచి బయటపడవచ్చు. శని ప్రత్యేక అనుగ్రహం కూడా కలుగుతుంది. 3. జమ్మి పువ్వులు. శనివారం నాడు శనికి జమ్మి పువ్వులను సమర్పించండి. ఇవి కూడా శనిదేవుడికి ఎంతో ఇష్టం. వీటిని శనికి సమర్పించడం వలన శనిదేవుని ఆశీస్సులను పొందవచ్చు. కష్టాలు తగ్గుతాయి. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. శనిదేవుని ఎప్పుడు సూర్యోదయం ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత ఆరాధించాలి. ఆ సమయంలో ఈ పూలను శనికి సమర్పిస్తే మంచిది. 4. జిల్లేడు పువ్వులు. శనికి నీలం రంగులో ఉండే పువ్వులు జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం. వీటిని కూడా శనిదేవునికి శనివారం నాడు సమర్పించండి. దీంతో సానుకూల శక్తి ప్రవహిస్తుంది.
శని బాధలు కూడా తగ్గుతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉన్నవారు కూడా ఈ పూలను శనికి సమర్పిస్తే కాస్త ఉపశమనాన్ని పొందవచ్చు, కష్టాలు తగ్గుతాయి. అదండి శనిదేవునికి ఇష్టమైన పువ్వుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. మరి భక్తితో ఈ పూలను శనిదేవునికి సమర్పించండి. శనిదేవుని ఆశీస్సులు, అనుగ్రహానికి మనం పొందడానికి, అలాగే మనకున్న బాధల నుంచి, కష్టాల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.